హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మన షాప్ ఓపెన్ అయింది కదా. ఇగో ఈరోజు పట్టు శారీస్ అయితే స్టాక్ అయితే ఓన్లీ ఈ రోజు వరకు మాత్రం ఆఫర్స్ అయితే పెడుతున్నా. ఈ శారీస్ అయితే ఎంత బాగా సేల్ అయిపోయినాయి అంటే సూపర్ అంటే సూపర్గా సేల్ అయిపోయినాయి. ఇవైతే పంతొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్లో అమ్మేసిన కదా. ఇప్పుడు వచ్చేసి అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లో ఉన్నాయండి. ఎందుకంటే ఈరోజు మన షాప్ ఓపెనింగ్ కాబట్టి ఖచ్చితంగా ఆఫర్ అనేది ఇవ్వాలి కాబట్టి ఇదిగో ఈ శారీస్కి అయితే నేనైతే ఆఫర్ అనేది ఇస్తున్నా. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎట్లా కట్టుకుంటే అట్లుంటుంది. ఇదైతే లేవదండి క్లాత్ అయితే. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది మాత్రం పళ్ళు పట్టు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇట్లుంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. నువ్వు ఎంత కట్టుకోరానోళ్ళు కూడా ఈ శారీస్ అయితే కట్టుకోవచ్చు. ఈ రోజు మాత్రం ఆఫర్ ప్రైస్ ఓన్లీ ఈ రోజు వరకు మాత్రమే పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అండి. ఎందుకంటే ఒక్కరోజు ఈరోజు మనకు షాప్ ఓపెనింగ్ కాబట్టి ఆఫర్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాం. ఓకేనా మరి, బాయ్.